Hi guys, welcome to Shaik Birds Vijayawada. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాక్టైల్ 3 బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయండి. వాటిలో ఫస్ట్ పేర్ వచ్చేసి ఇది butterfly mismarking male, fawn female. Mating అయితే కంప్లీట్ అయింది. ఎగ్స్కి రెడీగా ఉన్న పేర్ ఇది. ఇది అవైలబుల్ ఉందండి సేల్ కోసము. సెకండ్ పేర్ వచ్చేసి white face male, lutino pearl female. ఇది కూడా అండి ఆల్రెడీ ఒకసారి క్లచ్ తీసిన పేరు ఇది. సెకండ్ క్లచ్కి రెడీగా ఉన్న పేరు. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్దండి. వైట్ ఫేస్ మేల్ వచ్చేసి అల్బినో స్ప్లిట్, అంటే చిక్స్ వస్తే 2 చిక్స్ అల్బినో రావచ్చు. అండ్ థర్డ్ పేర్ వచ్చేసి లుటినో, ప్యూర్ లుటినో సార్. ఇది వచ్చేసి ఫ్రెష్ పేర్. ఇప్పుడు ప్రజెంట్ మేటింగ్కి రెడీగా ఉంది. కాల్ కూడా ఇస్తుంది మేల్. లుటినో ఎక్కువ ఎక్కువ సేల్ ఉంటుంది అండ్ ఎక్కువ నచ్చుతుంది జనం కూడాను, ఎందుకంటే ఎల్లో కలర్ వస్తుంది కాబట్టి బాగా. ప్రజెంట్ బాక్స్ కోసం చూసుకుంటుందండి. ఎగ్స్ కోసం అయితే రెడీగా ఉన్న పేరు. ఎవరికైనా ఇట్లా చిక్స్ చూడాలి, బర్డ్స్ ఎగ్స్ పెట్టాలి అన్న ఫీల్ ఉంటుంది కదా సార్, వాళ్ళకైతే ఈ ఫ్రెష్ పేర్ మంచిగా ఉంటుందండి. క్వాలిటీ వైజ్ కానీ ఎగ్స్ లేయింగ్ కానీ లుటినో బాగా చేస్తే చిక్స్ని కూడా బాగా తీస్తాయి.